Cash, remove cash, remove cash,
cash check करो स्वामी, cash check करो. అమ్మ నువ్వు పక్కన జరమ్మా, నువ్వు పక్కన జరమ్మా, నువ్వు పక్కన. క్యాష్ చెక్ కరో, Check करो जी, पूरा चेक करो, पैसा चेक करो.
remove your cash. Cover cover పేపర్లు కవర్ देखो, కవర్ देखो.
ఇంకా ఉన్నాయి, ఇంకేమున్నా చూడు. బ్యాగ్ ఇగో ఐడి కార్డ్స్ ఇంకా ఉన్నాయి ఇంకా.
ఓటర్ లిస్ట్ ఓటర్ పర్సన్ దగ్గర ఉండాలి ఐడి కార్డ్. ఇతనికి ఏం అవసరం అంటే trs ప్రభుత్వం వందల ఐడి కార్డులు తీసుకొని ఒకటేసారి ఓటే ఇస్తుంది పైసలు ఇచ్చి.
ఇదిగో చూడండి, ఇవన్నీ చూడండి.
ఒకటే పర్సన్ దగ్గర ఇన్ని ఐడి కార్డ్స్ ఏం అవసరం?
ఇది trs ప్రభుత్వానికి వైఫల్యం చూడండి. ఇన్ని ఓటర్ కార్డులు, ఓటర్ తీయాలి స్వామి.
ఇన్ని ఓటర్ కార్డులు అవసరం ఆయనకి? ఇంకా గవర్నమెంట్ నుంచి డ్యూటీ వేయడం జరిగింది.
దగ్గర దగ్గర 200 ఓటర్ కార్డులు ఉన్నాయి ఇవన్నీ. ఇవి చూస్తే ఓటర్ స్లిప్ లేవంటారు జనాలు. జనాలు ఓటర్ స్లిప్ లేవంటారు.
ఇక్కడనే జరుగుతుంది, ఎంత దోపిడీ జరుగుతుందో.
ఇతని దగ్గర కోవట్టి trs కోవట్టి తను ఆల్రెడీ 3 డేస్ బ్యాక్ ఇతన్ని జైకి సాయిలో కాలనీలో
ఆయన పేరు చూపించండి ఆయన.
రమేష్, నా పేరు రమేష్.
పట్టుకున్నాం మేము. సాయిలో కాలనీలో అతన్ని పట్టుకున్నాము.
ఆల్రెడీ 3 డేస్ బ్యాక్ పంచుతుంటే పట్టుకోవడం జరిగింది. ఇంతవరకు పోలీస్ యాక్షన్ కూడా లేదు,
అన్ని గ్రూప్లలో మెసేజ్ కూడా పెట్టినాం ఇతని మీద.
మరి పోలీస్ వాళ్ళు ఏమంటారు దీని మీద?
పోలీస్ మా అసలు రెస్పాండ్ అవుతలేరు. ఇప్పటి మాట ఎంత ఇంటిమేషన్ ఇచ్చినా ఓ రెస్పాన్స్ అవుతలేరు.
రెస్పాండ్ లేడు. ఇంత పెద్ద లొకేషన్, పోలింగ్ బూత్, ఇద్దరు అవుట్ సైడ్ పోలీసులు ఉన్నారా, లోకల్ పోలీసులు ఉన్నారా?
స్వామి ఒకటి స్వామి, మీడియా వస్తే ఇతను పంపిస్తాం స్వామి, అప్పటి వరకు పంపించేది లేదు దానికి.
పేపర్లు ఇచ్చేసాయి, పేపర్లు
మీడియా లేదు స్వామి, మీడియా को बुलाए तो उसको बुलाएंगे.
పట్టుకోండి పట్టుకోండి స్వామి. इंस्पेक्टर नहीं नहीं नहीं, बात करना,
नहीं नहीं, कोई तो बुलाओ साहब. नहीं नहीं
नहीं बात करना, वहाँ पे कोई नहीं आता, पब्लिक नहीं आता, यहाँ पे आना मीडिया।
इधर ही बात करना, दूर जाने का जरूरत नहीं, इधर ही बात करना, कहीं को दूर जाने का है।
मीडिया को आए तो हम लोग गए थे इसको. फोन ये स्वामी, फोन मीडिया.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.